గట్టు జాతర తెలంగాణ రాష్ట్రంలో జరిగే రెండవ పెద్ద జాతర. ఇక్కడికి భక్తులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండే కాక పొరుగు ఉన్న ఛత్తీస్గఢ్, ఒడిశా రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. ఈ జాతర రెండేళ్లకు ఒకసారి అత్యంత వైభవంగా జరుగుతుంది. లింగమంతుల స్వామి తన కులదైవంగా యాదవులు పూజిస్తారు. పిల్లలు లేని మహిళలు పెద్దగట్టు జాతరలో తడిబట్టలతో ప్రదక్షిణలు చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. మేడారం తర్వాత తెలంగాణలో అతిపెద్దదిగా పేరు పొందిన పెద్దగట్టు జాతర రెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. దూరజపల్లి పెద్దగట్టు జాతరను గొల్లగట్టు జాతర అని కూడా అంటారు. ఇది లింగమంతుల స్వామి మరియు చౌడమ్మ దేవతల పేరిట రెండు రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే పండుగ. ఇది తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా చివ్వెంల మండలం దూరజపల్లి గ్రామంలో జరుగుతున్నది. స్థల పురాణం ప్రకారం రాష్ట్రకూట వంశానికి చెందిన ధ్రువుడు తన పేరిట ఇక్కడ గ్రామాన్ని నిర్మించడాన్ని అదే కాలక్రమంలో దూరజపల్లిగా మారిందని అంటారు. రెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే లింగమంతుల జాతర ప్రారంభానికి పదిహేను రోజుల ముందే దిష్టి పూజ మహోత్సవం జరుగుతుంది. మాఘశుద్ధ పాడ్యమి తర్వాత వచ్చే రెండో ఆదివారం దిష్టి కుంభాన్ని ఉమ్మడి వరంగల్ జిల్లా చీకటాయిపల్లెం నుంచి దేవరపెట్టెను తీసుకురాగా సూర్యాపేట నుంచి మకర తోరణము, ఇతర ఆభరణాలు పెద్దగట్టుకు తీసుకొచ్చి అలంకరిస్తారు. ప్రతి ఆది సోమవారాల్లో పూజలు జరుగుతాయి. ఆదివారం ప్రారంభమైన ఈ జాతర ఐదు రోజుల పాటు జరుగుతున్నది. దేవరపెట్టెను తీసుకొస్తుండగా చూ తీసుకొస్తుండగా చూస్తున్న భక్తులు ఓలింగా ఓలింగా అని స్మరిస్తూ దేవరపెట్టెను తాకుతారు. ఇలా తాకడం వల్ల పుణ్యం లభిస్తుందని నమ్మ భక్తుల నమ్మకం. లింగమంతుల జాతర యాదవుల ఆరాధ్య దైవము. జాతరకు ఒక రోజు ముందే ఎడ్ల బండి, ట్రాక్టర్లు, ఆటోలపై ఇక్కడికి భక్తులు చేరుకుంటారు. మగవాళ్ళు ఎరుపు రంగు బనియను, గజ్జెలు కట్టుకున్న లాగులు ధరించి కాళ్లకు గజ్జెలు, చేతులతో అవసరపు అవసరపులను పట్టుకొని డిల్లం బల్లం శబ్దాల నడుమల లయబద్ధంగా నడుస్తూ ఓలింగా ఓలింగా అంటూ హోరెత్తిస్తారు. మహిళలు తడిబట్టలతో పసుపు, కుంకుమ, పూలదండలు, అగరబత్తులతో అలంకరించిన మందగంపను నెత్తిన పెట్టుకొని నడుస్తుంటారు. సంతానం లేని మహిళలు బోనం కుండ నెత్తిన పెట్టుకొని వెళ్తుంటారు. దేవుడికి బలిచ్చే గొర్రె పొడేలను తీసుకెళ్తారు. ఎవరి వీలును బట్టి కోడి పిల్లలను కూడా తీసుకెళ్తుంటారు. ఇక్కడికి రావడానికి ముందుగానే గొర్రె పొడేలను స్నానం చేయిస్తారు. పూలదండలేసి పసుపు కుంకుమ బొట్టు పెట్టి దేవుడు ఉన్న వైపు వదిలేస్తారు. గొర్రె జల్తి ఇవ్వగానే మొక్కు తీర్చుకుంటారు. లింగమంతుడు సహా చౌడేశ్వరి, గంగాభవాని, యలమంచమ్మ పూజలు చేస్తారు. లింగమంతుడు శాకాహారి కాబట్టి ఆయనకు నైవేద్యం సమర్పిస్తారు. మిగిలిన దేవతలకు జంతుబలితో మొక్కు చెల్లిస్తారు. భక్తజన లింగనాదాల మధ్య ప్రారంభమవుతుంది పెద్దగట్టు జాతర. రాష్ట్రం నలుమూల నుంచి పెద్ద ఎత్తున భక్తులు వస్తుంటారు. సుమారు పదిహేను లక్షల మందికి పైన భక్తులు జాతరకు వస్తుంటారు. పిల్లలు లేని వారు స్నానం చేసి తడిబట్టలతో గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే స్వామి అనుగ్రహంతో సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. దీన్నే పానసారం పట్టడము అంటారు. గొల్లగట్టు జాతర ఐదు రోజుల పాటు వైభవంగా జరుగుతున్నది. జాతర జాతర జరిగే తొలి రోజు భక్తులు రాత్రి తమ ఇళ్లలో గంపలు వెల్లదీసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టి సాంప్రదాయము ఆయుధాలు తీసుకొని రాత్రిలోపే ఇక్కడికి చేరుకుంటారు. రెండవ రోజు యాదవ పూజారులు పోలుముంతలు, బొ బొట్లు, కంకణం అలంకరణలు చేయగా మహిళలు తెల్లవారుజామునే బోనం వండుకొని లింగమంతుల స్వామికి నైవేద్యం సమర్పిస్తారు. మిగతా దేవతలకు జంతు బలులు సమర్పిస్తారు. మూడో రోజు అతి ముఖ్యమైన రోజు. మూడో రోజు అతి ముఖ్యమైన ఘట్టము. ఈ రోజు చంద్రపటం వేస్తారు. బియ్యపిండి, పసుపు కలిపిన పదార్థాలతో ఆలయాలు ముగ్గు ఆలయాలకు ముగ్గులు వేసి నాలుగు వైపులా ముంత గురుగులు పెట్టి దీపాలు వెలిగిస్తారు. లింగమంతుల స్వామి మాణిక్యమ్మ కళ్యాణము మహోత్సవాన్ని యాదవ పూజారులు సాంప్రదాయ రీతిలో పూర్తి చేస్తారు. ఈ మూడో రోజు సైతం భక్తులు భారీన తరలి వస్తారు. మహిళలు బోనం ఎత్తుకొని నృత్యాలు చేస్తుంటారు. నాలుగవ రోజు నెలవారం. దిష్టి పూజ దిష్టి పూజ రోజు పెట్టిన దేవరపెట్టెను తొలగించి గట్టు సమీపంలోని కేసరం గ్రామానికి తీసుకెళ్లి అక్కడ నిలుపుతారు. దాన్ని తర్వాత వచ్చే జాతరకు తీసుకొస్తారు. ఐదవ రోజు మూల విరాట్ అలంకరణకు ఉపయోగించే మకర తోరణం తొలగిస్తారు. ఇంకా ఐదు రోజులు ఈ జాతర మహా గొప్పగా జరుగుతున్నది. రెండేండ్ల తర్వాత మరోమారు ఇంతే ఘనంగా జాతరకు వస్తామని లింగమంతుల స్వామికి చెప్పి మరీ వెళ్తారు. ఐదు రోజుల పాటు కొండ కోనల్లో ఆటపాటలతో, భేరీల చప్పుళ్లతో, ఆలి ఓ లింగయ్య నామ ఓ ఓ లింగమయ్య నామస్మరణతో భక్తులు ఆనంద పరవశంతో పెద్దగట్టు జాతర నిర్వహిస్తారు.